నాయుడుపేట MB News. Naidupeta Chandrababu Naidu కాలనీలో జోరందుకున్న వైసీపీ ఎన్నికల ప్రచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో చంద్రబాబు నాయుడు కాలనీలో కామిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సంజీవయ్య కుమార్తె కిలివేటి దివిజ చంద్రబాబు నగర్ కాలనీలో గడప గడపకు వెళ్లి తమ నాన్నగారైన సంజీవయ్య గారిని గెలిపించండి ఓటర్లను అభ్యర్థించారు. చంద్రబాబు నగర్ కాలనీ వాసులు అడుగడుగున స్వాగతం పలుకుతూ దిష్టి తీసి హారతులు పట్టారు. అనంతరం కిలివేటి దివిజ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆమె అన్నారు. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో సంజీవయ్య గారికి మరియు ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి గారిని మీ అమూల్యమైన ఓటును వేసి ఆశీర్వదించాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ కటకం దీపిక, కామిరెడ్డి రాజారెడ్డి, దారా రవి, పాలేటి నాగార్జున, భారీ సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అయినా రామ్మా. సరే, వేరే ఆ అమ్మాయి చదువుతో పనిచేస్తుంది.